హాయ్ ఫ్రెండ్స్, రహస్యాలకు నిలయం పూరి జగన్నాథ్ ఆలయం. ఈ ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూరి జగన్నాథ స్వామి దేవాలయం భారతదేశంలో బంగాళాఖాతం తీరాన ఒడిస్సా రాజధాని భువనేశ్వర్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పూరి జగన్నాథుడు సోదరి సోదర సమేతంగా కొలువుదీరి ఉన్నాడు. ఈ ఆలయం ప్రాచీన హిందూ దేవాలయం. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల విదియ నాడు పూరి జగన్నాథ్ రథయాత్ర ఘనంగా జరుగుతుంది. ఈ రథయాత్ర పన్నెండు రోజుల పాటు జరుగుతుంది. పూరి జగన్నాథ్ ఆలయమే ఒక పెద్ద మిస్టరీ. అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మిస్టరీలే. అందుకే పూరి జగన్నాథ స్వామిని భక్తులు అంతలా ఆదరిస్తున్నారు. ఇంకా ఈ ఆలయం గురించి చాలా వివరాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. అలాగైతేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్ని ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉంటే ninety one point nine percent మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కనీసం ఒక్కరికన్నా షేర్ చేయండి. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అక్కడ ఉన్న అరవై ఐదు అడుగుల ఎత్తైన పిరమిడ్ నిలయం. అక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ ప్రత్యేకతలతో కూడుకున్నవే. ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్ళకు కట్టినట్లు చూపించే గోడలు, స్తంభాలు ఈ ఆలయానికి మరింత శోభను తీసుకువస్తాయి. అన్ని ఆలయాలలో ఉన్నట్టే గోపురం, దేవతలు, గంటలు, ప్రసాదం అన్నీ ఉన్నా ప్రతి దానికి ఓ మిస్టరీ కలిగి ఉంది. పూరి జగన్నాథుని గోపురంపై ఉండే జెండాకు కూడా ప్రత్యేకత ఉంది. మామూలుగా ఏ గుడికి కట్టిన జెండా అయినా సరే గాలి ఎటువైపు ఉంటే అటువైపు ఊగుతుంది. కానీ ఇక్కడి జెండా మాత్రం గాలి వస్తున్న వైపుగా కాకుండా వ్యతిరేక దిశలో ఊగుతుంది. పూరి జగన్నాథ్ ఆలయం చాలా ఎత్తులో ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ గోపురం పైన ఓ సుదర్శన చక్రం ఉంటుంది. మీరు పూరిలో ఎక్కడి నుంచి అయినా ఈ సుదర్శన చక్రాన్ని చూడవచ్చు. మీరు ఎక్కడి నుంచి చూసినా ఆ సుదర్శన చక్రం మీ వైపు తిరిగినట్టు కనిపిస్తుంది. అది ఆ చక్రం ప్రత్యేకత.
పూరి జగన్నాథ్ ఆలయంపై పక్షులు ఎగరవు. ఆలయంపైకి పక్షులు వెళ్ళవు. పక్షులు ఎందుకు అక్కడ ఎగరవు అనే విషయం మాత్రం ఎవ్వరికీ అంతుపట్టని రహస్యం. ఎంతోమంది పరిశోధకులు దీనిపై పరిశోధన చేసినా పూరి జగన్నాథ్ ఆలయం ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవ్వరికీ కనిపించదు. సూర్యుడు వచ్చినా కూడా అది కనిపించదు. పగలైనా సాయంత్రమైనా ఏ సమయంలో కూడా ఆ గోపురం నీడ మాత్రం కనిపించదు. ఇది నిర్మాణం అలా ఉంటుందా లేదా దేవుడి మహిమ వల్ల ప్రధాన ద్వారం గోపురం నీడ కనిపించదా అనేది మాత్రం అంతు చిక్కని రహస్యమే. పూరి జగన్నాథుని ఆలయంలో తయారు చేసిన ప్రసాదాన్ని ఇరవై లక్షల మందికి పెట్టవచ్చట. కొంచెం కూడా వేస్ట్ చేయరు. తక్కువ కాదు, మొత్తం తినేస్తారు. ప్రసాదాన్ని అన్న ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ఎటువంటి వాసన రాదట. ఎప్పుడైతే ఆ జగన్నాథునికి ప్రసాదం నివేదించిన తరువాత ఆ ప్రసాదం నుంచి సువాసనలు వస్తాయట. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచినది పూరి జగన్నాథ్ రథయాత్ర. పూరి జగన్నాథ్ ఆలయంలో అతి ముఖ్యమైనది ఇదే. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై నెలలో నిర్వహిస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడి ప్రత్యేకత. పూరి వీధులలో బలరాముడి విగ్రహాలను రథంలో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు, ముప్పై ఐదు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి. ఈ గుడిలోని శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడి విగ్రహాలను చెక్కతో తయారు చేశారు. పూరి జగన్నాథుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలు సమర్పిస్తారు. ఆ ప్రసాదాలకు కూడా విశిష్టత చరిత్ర ఉంది. ఆలయ సాంప్రదాయం ప్రకారం వాటిని మట్టి కుండలో వండుతారు. ఏడు మట్టి పాత్రలను ఒకదానిపై మరొకటి పెట్టి వంట చేస్తారు. ముందుగా పైన ఉండే మట్టి పాత్ర వేడవుతుంది. ఆ తరువాత ఒకదానికొకటి వేడవుతూ చివరగా అడుగునున్న మట్టి పాత్ర వేడవుతుంది. ఇంకా ఈ ఆలయం గురించి చాలా వివరాలను తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో పార్ట్ టూ అని కామెంట్ చేయండి. చాలామంది పార్ట్ టూ కోసం కామెంట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోని చేస్తాను. ఇంకా ఈ వీడియోలో అయితే పూరి జగన్నాథ్ స్వామి ఆలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. Thank you for watching this video.